నమస్తే, welcome to X Ray News. నా పేరు వెంకట్. మనం చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలోని ఒక ఎమ్మెల్యే గురించి అందరూ చెప్పుకుంటున్నారు, ఆయనకు సెల్యూట్ కొడుతున్నారు. ఆ నియోజకవర్గ ప్రజలే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ ఆయనకు సెల్యూట్ కొడుతున్నారు. ఆయన ఎవరో కాదు, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి ఆ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి బెల్ట్ షాపులు మొత్తాన్ని కూడా ఆ రద్దు చేయడం జరిగింది. అది బెల్ట్ షాపులే లేకుండా నియంత్రించడం జరిగింది. మరి అలాంటి ఎమ్మెల్యే ఈ రోజున మళ్ళీ ఆ వైన్ షాపుల గురించి కూడా కొన్ని ఆంక్షలు పెట్టడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకే వైన్ షాపులు తెరవాలి, అది కూడా ఊరు బయటనే ఉండాలి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా. నిజంగా ఆయన చేస్తున్నటువంటి పనులను చూసి కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా సెల్యూట్ కొడుతున్నారు. నిజంగా ఇలాంటి ఎమ్మెల్యే మాకు కూడా ఉంటే బాగుందని చెప్పి ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మద్యం విక్రయం నాలుగు గంటలే, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది వరకే స్థానిక మండల వాసులే టెండర్లు వేయాలి. ఎక్సైజ్ పాలసీతో సంబంధం లేదు. దశల వారీగా మద్య నిషేధమే లక్ష్యం. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. నిజంగా ఇలాంటి సాహసం ఏ ఎమ్మెల్యే చేయడు. ఎందుకంటే ఆ మద్యం షాపుల ద్వారానే ఆ నియోజకవర్గానికి ఆ ఎంతో కొంత ఆదాయం వస్తూ ఉంటది. ఇవాళ రాష్ట్రమే మద్యం దుకాణాలతో రాష్ట్రం నడుస్తుందంటే నిజంగా మనకి ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటి నేపథ్యంలో ఇవాళ మునుగోడు నియోజకవర్గంలో దశల వారీగా మద్య నిషేధం పూర్తిగా లేకుండా చేయటానికి అడుగులు వేస్తున్నటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ మద్యానికి బానిసై చాలా మంది కుటుంబాలు కూడా రోడ్డు పడ్డ పరిస్థితి మనకు తెలిసిందే. ఈ అన్నిటిని నియంత్రించేందుకు ఆ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో నిజంగా ఆయన శభాష్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఎమ్మెల్యేకి నిజంగా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అక్కడ మునుగోడులో ఆయన ప్రచారం చేయకపోయినా గెలుస్తాడు. ఇక ఆయన జీవితాంతం నాకు తెలిసి ఆయన ఉంటాడు ఒక మునుగోడు నియోజకవర్గానికి. ఎందుకంటే ఆయన అభివృద్ధి కావచ్చు, ప్రజల సంక్షేమం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలే ప్రజలు గెలిపిస్తారు ఆయన్ని. ఇక ఆయన జీవితాంతం ఆయన ఆయన కంఠంలో ఊపిరి ఉన్నంత కాలం మునుగోడుకి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాసి పెట్టుకోవచ్చు. అక్కడ ఆయన ప్రచారం చేయకపోయినా గెలుస్తాడు. ఆయన తీసుకున్న నిర్ణయం అలాంటిది. ఇదే నిర్ణయం వేరే ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి నిర్ణయం బెల్ట్ షాపులు ఎత్తేస్తామని చెప్పి ఒక్క ఎమ్మెల్యేని చెప్పమను. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలారా మీరు గమనించండి. తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఎమ్మెల్యే అయినా సరే మా నియోజకవర్గంలో బెల్ట్ షాపులు మేము ఎత్తేస్తున్నామని ఒక్క ఎమ్మెల్యే అని చెప్పమానండి, చెప్పరు. అది ఎందుకో మీరే అర్థం చేసుకోండి. కానీ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎందుకు చెప్పాడు? ఆయనకి ఏం అవసరం? ఆయనకి డబ్బులతో పని లేదు, దందాలతో పని లేదు. నా నియోజకవర్గ ప్రజలు బాగుపడాలి, బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకున్న వ్యక్తి కాబట్టి ఆయన నిర్ణయం తీసుకుండు.